ఆ స్టోరీలో క్యారెక్టర్ పరంగా వెళ్ళామండి.
రెండు ఉంటాయి.
రెండు ఉంటాయి. అంటే కామెడీ అంటే కొన్నిసార్లు, అంటే ఇంతకుముందు నేను ఓం భీమ్ బుష్ చేసేటప్పుడు దీంట్లో కథ వెతకండి లాజిక్ అడగండి అన్నాను కదా, దీంట్లో కథ వెతకండి లాజిక్ వెతకండి. బేసికలీ లాజిక్ ఉంది, మ్యాజిక్ ఉంది దీంట్లో
మీరు ఎలాగో ఇప్పుడు సక్సెస్ రేట్ ఉన్నారు కదా, ఆటోమేటిక్ సక్సెస్ అయిపోతుంది.
అని అనుకుంటే బాగుండేది, కానీ అది అన్నిసార్లు అలా కుదరపోద్దే అని, అంటే
ఎందుకంటే ఇంద్రగంటి గారు ఉన్నారు కదా, ఒక్కసారి హిట్ అయిపోతుంది.
అందుకని ఆ నమ్మకం. ఆ
లేదండి, ఈరోజు మనం చాలా ఒళ్ళు
అందరికీ నమస్కారం. ఫస్ట్ చాలా ఆనందంగా ఉంది వైజాగ్కి రావడం, because మేము షూటింగ్ కూడా వైజాగ్లో చేసాము. ఆ, సారంగపాణి మేజర్ ఒక బ్యూటిఫుల్ సాంగ్ సంచారి సంచారి అని ఇక్కడే బీచెస్లో తీసాము. సో ఈ రోజు మళ్ళీ సినిమా ప్రీమియర్ చూడడానికి ఇక్కడికే రావడం అనేది చాలా స్పెషల్ మూమెంట్. ఒక సర్కిల్ కంప్లీట్ అయిన ఫీలింగ్ వస్తుంది నాకు. అండ్ తెలుగు సినిమాల్లో తెలుగుదనం తగ్గిపోతుందని బాధపడుతున్న ప్రేక్షకులందరికీ ఇది ఒక అచ్చ తెలుగు సినిమా. సో అండ్ ఒక ఫన్ ఎంటర్టైనర్. ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, ఆ, చాలా రోజుల నుంచి మంచి సినిమాలు కావాలని అందరూ ఫీల్ అవుతున్నారు. I think మన తెలుగు ప్రేక్షకులు ఎస్పెషలీ ఎంటర్టైన్మెంట్ అంటే ఫస్ట్ సినిమానే ప్రిఫర్ చేస్తాము. హ్యాపీగా వెళ్ళి three hours full on entertain అయ్యే మెయిన్ సోర్స్ ఇది. So I think this holiday season, ఈ ఎగ్జామ్స్ తర్వాత this is the perfect film మీ అందరికీ చూడడానికి కూడా. అండ్ తప్పకుండా అందరూ ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాము.
ఆ, Visakhapatnam cine journalist or journalist media సభ్యులందరికీ నమస్తే. ఆ, కాస్త ఆలస్యమైనందుకు క్షమించండి. ఆ, నిన్ననే సక్సెస్ఫుల్ గా విజయవాడలో టూర్ కంప్లీట్ చేసుకొని ఆ, ఇక్కడికి వస్తున్నాము. బాగా జరిగింది నిన్న. అక్కడ అక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా వెళ్ళాము. అక్కడ కూడా స్టూడెంట్స్ రెస్పాన్స్ అద్భుతంగా ఉండింది. అండ్ దానికంటే ముందు మా ట్రైలర్ని చూసి ఆదరిస్తున్న అందరికీ ఆ, ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఇవాళ నేను మా టీం సభ్యులు అందరూ అందరం కాకపోయినా కొంతమంది ముఖ్యులైన మేమందరం వచ్చాము. ఇక్కడ ఈవినింగ్ ఇంకా ఇక్కడ ఫస్ట్ అంటే వైజాగ్లోనే ప్రీమియర్ షో వేద్దామని. మా మా అందరికీ విశాఖపట్నం అంటే ప్రత్యేకమైన ప్రేమ. అండ్ మా అందరికీ కాదు, ఆ, తెలుగు వాళ్ళందరికీ విశాఖపట్నం అన్న చాలా ప్రత్యేకమైన ప్రేమ. అండ్ పైగా సార్ కూడా ఒక సెంటిమెంటల్ వాల్యూ ఉంది. అష్టాచమ్మ కూడా ఇక్కడే మొట్టమొదటి ప్రీమియర్ చేశారని సార్ అన్నారు. సో మళ్ళీ ఆ దాదాపు ఇరవై సంవత్సరాలు ఆ, దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత, ట్వంటీ వన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇక్కడికి రావడం ఆ, మాకు కూడా అందరికీ సెవెంటీన్ ఇయర్స్ సారీ. సో మళ్ళీ సెవెంటీన్ ఇయర్స్ తర్వాత ఇట్లాంటి ఒకటి ఇక్కడ కండక్ట్ చేయడం మాకు కూడా very very happy about it. So great response all over. And ఇక్కడ వచ్చే వాళ్ళ ఈ రెస్పాన్స్ తోటే మేము హైదరాబాద్ కానీ తదితర తదితర ప్రాంతాలకు ఇక్కడి నుంచే బయలుదేరదాం అనుకుంటున్నాం ఈ పాజిటివ్ రెస్పాన్స్ తీసుకొని. So thank you so much.
మరి మీరు ఏమైనా ప్రశ్నలు ఉంటే వాటికి సమాధానం చెప్పాలని we are very happy. అంటే.
విశాఖపట్నం మీడియా మిత్రులకి అందరికీ ప్రత్యేకంగా, ముఖ్యంగా ఆ, ఈ ఈ నగరంతో నాకు చాలా ప్రత్యేకమైన అనుబంధం ఉంది. రెండు వేల ఎనిమిదిలో నాని ఇంట్రడ్యూస్ చేస్తూ నేను చేసిన సినిమా అష్టాచమ్మ విడుదలకి ఆ నాలుగు రోజుల ముందు పబ్లిక్ ప్రివ్యూ ప్రివ్యూ చేశాం మేము. ఆ రోజుల్లోనే రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ ఒకటో తారీఖున విశాఖపట్నంలో, సెప్టెంబర్ రెండో తారీఖున విజయవాడలో జరిగింది. అందుకని అదొక ప్రత్యేకమైన అనుబంధం. ఆ, ముఖ్యంగా ఈ సినిమా దాదాపు సెక్- ఒక నలభై శాతం విశాఖపట్నంలో జరుగుతుంది కదా, ఆ, అందుకని విశాఖపట్నంలో మేము షూట్ చేయడం కూడా జరిగింది. సో ఈ ఇవన్నీ పురస్కరించుకుని ఇక్కడికి వచ్చి ఈ మా- నా ఆ, ఏ ఏ ప్రేక్షకులు అయితే నాకు అష్టాచమ్మని అంత ఆదరించారో వాళ్ళ దగ్గర మళ్ళీ ఈ సినిమా తీసుకొద్దాం అని చెప్పి ఆ ఆలోచన చేయడం జరిగింది. ఆలోచన అందరూ సపోర్ట్ చేయడం జరిగింది. సో I'm I'm నాకు చాలా చాలా ఆనంది ఆనందకరమైన విషయం ఇది విశాఖపట్నం రావడము. ముఖ్యంగా మొట్టమొదటి పబ్లిక్ స్క్రీనింగ్, అంటే సినిమా మొట్టమొదటి పబ్లిక్ స్క్రీనింగ్ విశాఖపట్నం ప్రజలు చూడబోతున్నారు. That is my greatest joy. అదొక ఒక సెంటిమెంట్ అనండి. సారంగపాణి జాతకం అని సినిమా తీస్తున్నాను కాబట్టి ఇలాంటి నమ్మకాల గురించి కూడా మాట్లాడచ్చేమో. నాకు చాలా ఆ, చాలా చాలా పాజిటివ్గా అనిపించింది. ఆ ఉద్దేశంతో రావడం జరిగింది. అండ్ ఇది ఒక ప- మంచి సమ్మర్ ఫిల్మ్. సమ్మర్ వేసవకాలానికి కరెక్ట్గా చల్లనైన మనం అంటాం చూడండి, ఆ, మలై మారుతం లాంటి అని అంటుంటారు వడ్లమాని గారు, అలాంటి సినిమా ఇది. సకుటుంబ సపరివార సమేతంగా, అంటే వయసు భేదాలు లేకుండా, వీళ్ళు చూడొచ్చా వాళ్ళు చూడొచ్చా అని భయాలు లేకుండా అందరూ కుటుంబం మొత్తం వచ్చి కూర్చుని హాయిగా ఆ, ఆనందంగా నవ్వుకుంటూ ఒక మనం ఒక జంధ్యాల గారి శ్రీవారికి ప్రేమ లేఖ కానీ, ఈవీవి గారి ఆవకడకు, వంశీ గారి ఏప్రిల్ ఒకటి విడుదల, ఇలాంటి ఒక క్లాసికల్ స్టైల్ హ్యూమర్ మనకి ఇప్పుడు తగ్గిపోతుంది. ఆ శైలిలో సినిమా తీయాలి, ఆ టైప్ ఆఫ్ హ్యూమర్ ఉండాలి, మంచి పాత్రలు ఉండాలి, మంచి మంచి మ్యూజిక్ ఉండాలి, పాటలు ఉండాలి. ఇవన్నీ అనుకుని కాన్షియస్గా ఇలాంటి సినిమా తీయాలి. ఇప్పుడు మనకి కుటుంబం అంతా వెళ్ళడానికి సినిమాలు తగ్గిపోయాయి, ఎక్కువ యాక్షన్ ఫిల్మ్స్, హింస ఎక్కువ ఉండే సినిమాలు వచ్చాయి కాబట్టి ఇలాంటి సినిమా తీయాలనే ఉద్దేశంతో నేను తీసిన సినిమా ఇది సారంగపాణి జాతకం. సో ఏప్రిల్ ఇరవై ఐదు అంటే రేపే ఆ, ప్రజల ముందుకు రాబోతోంది. ఈ రోజు సాయంత్రం ప్రీమియర్ జరగబోతోంది. సో ముఖ్యంగా విశాఖపట్నం ప్రేక్షకులందరూ కూడా ఈ సినిమాను ఆదరించి, ఆ, అంటే ఏదో అంటారు చూడండి, డెలివరీ మేము విశాఖపట్నంలో చేస్తున్నాం, నామకరణం రేపు పబ్లిక్ చేస్తారు ఫుల్గా. So I'm very grateful and excited. ఇక్కడ వచ్చి ఈ మొట్టమొదటి ప్రీమియర్, అదే సినిమా ప్రీమియర్ సారంగపాణి జాతకం చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా నేను విశాఖపట్నం ప్రేక్షకులందరినీ కోరేది ఏంటంటే, ఇది చాలా మంచి సినిమా, సో కుటుంబ సపరివారం సమేతంగా చూడదగిన సినిమా. సో మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఈ సినిమా చూడడానికి వచ్చి విజయవంతం చేయాలి. Thank you.